ఇంటర్నేషనల్ క్రికెట్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అతని యొక్క వైఫల్య పరంపర కొనసాగుతూ ఉంది. కొద్ది రోజుల కిందట టెస్టులకే పరిమితమైన రోహిత్ శర్మ యొక్క బ్యాడ్ ఫామ్ ఇప్పుడు వన్డేలో కూడా పాకింది. ఇంగ్లాండ్తో జరిగినటువంటి ఫస్ట్ వన్డేలో కేవలం 2 రన్స్కు మాత్రమే అవుట్ అయ్యాడు రోహిత్ శర్మ. భారీ అంచనాల మధ్య బరిలోకి దిగిన రోహిత్ శర్మ అతను చెత్త షాట్ ఆడి వికెట్ని పరేసుకున్నాడు. ఈ మ్యాచ్లో ఫస్ట్ బాల్ నుంచే రోహిత్ శర్మ కాన్ఫిడెంట్గా కనిపించడం లేదు. ఇంగ్లాండ్ పేసర్లు జోఫ్రా ఆర్చర్, షాకిబ్ మహమ్మద్లను వారిద్దరి బౌలింగ్లో ఎదుర్కొనేందుకు హిట్మ్యాన్ చాలా ఇబ్బంది పడ్డాడు. ఈ ఇన్నింగ్స్లో మొత్తం 7 బాల్లను ఎదుర్కొన్న రోహిత్ శర్మ షాకిబ్ మహమ్మద్ బౌలింగ్లో హిట్మ్యాన్ లివింగ్స్టన్కి చాలా ఈజీ క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అత్యంత చెత్తగా అవుట్ అయిన తర్వాత రోహిత్పై విమర్శలు చాలా బలంగానే వెలువెత్తుతున్నాయి. ఇక నీ పని అయిపోయింది పో అన్నట్టు నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ మ్యాచ్కి ముందు రోహిత్ శర్మ రంజీలో ఆడి అక్కడ కూడా చెత్తగా ఆడి మర్యాద పోగొట్టుకున్నాడు. పసికూన జమ్మూ కాశ్మీర్తో ఆడిన మ్యాచ్లో వరుసగా 3 28 రన్స్ చాలా ఈజీగా అవుట్ అయ్యాడు. అంతకుముందు జరిగినటువంటి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్ యొక్క వైఫల్యాలు చాలా తారాస్థాయికి చేరినాయని చెప్పొచ్చు. ఆ సిరీస్లో 3 మ్యాచ్లు ఆడి రోహిత్ శర్మ కేవలం అంటే కేవలం 31 రన్స్ మాత్రమే చేశాడు 3 ఇన్నింగ్స్లో కలిపి. ఆ సిరీస్లో ఫామ్తో చాలా తెగ ఇబ్బంది పడిన రోహిత్ శర్మ లాస్ట్ టెస్ట్ నుంచి ఇండివిజువల్గా తప్పుకున్నాడు. 2024-25 సీజన్లో 3 ఫార్మాట్లో రోహిత్ శర్మ యొక్క రికార్డులను పరిశీలిస్తే చాలా దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయి. గత 16 ఇన్నింగ్స్లలో కేవలం రోహిత్ శర్మ ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేశాడు. అతని యొక్క బ్యాటింగ్ సగటు కేవలం 10.37గా మాత్రమే ఉంది. గత సంవత్సరం మొత్తానికి కలుపుకొని కేవలం 166 మాత్రమే చేశాడు. దీన్ని బట్టి చూడాలి రోహిత్ శర్మ యొక్క ఫామ్ ఎలా ఉంది అని. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.